రైట్, మంచు ఫ్యామిలీకి సంబంధించి మరో ట్విస్ట్ చూస్తున్నాం. మంచు ఫ్యామిలీ తగాదాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మోహన్ బాబు ఫిర్యాదుతో కుమారుడు మనోజ్, కోడలు మౌనికపై పోలీసులు కేసు నమోదు చేశారు. మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల యాభై ఒకటి సెక్షన్ల కింద పహాడీ షరీఫ్ పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే మనోజ్ ఫిర్యాదుతో మోహన్ బాబు అనుచరులు విజయ్, కిరణ్తో పాటు మొత్తం పది మందిపై మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల యాభై ఒకటి, నూట పదిహేను సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఇక మనోజ్ తన ఫిర్యాదులో కీలక అంశాలను ప్రస్తావించారు. పది మంది తనపై దాడికి పాల్పడ్డారని కంప్లైంట్ ఇచ్చాడు. అలాగే ఇంట్లోని ఇంట్లోని సీసీ ఫుటేజ్ లో సైతం మాయం చేశారని ఫిర్యాదు చేశాడు. తనకు ప్రాణహాని ఉందని, తనపై దాడి చేసిన వారిని పట్టుకోవాలని మనోజ్ పోలీసులకు కోరాడు. ఇదిలా ఉంటే దుబాయ్ నుంచి మంచు విష్ణు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి భారీ సెక్యూరిటీ మధ్య తను ఇంటికి వెళ్లారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మంచు ఫ్యామిలీకి సంబంధించి మనం ఒక కొత్త ట్విస్ట్ చూస్తున్నాము. మంచు మనోజ్ అలాగే కోడలు మౌనికపై కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. అండ్ అలాగే at the same time Vishnu కూడా హైదరాబాద్ లో ల్యాండ్ అయినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ శివాని, ప్రస్తుతం మంచు మోహన్ బాబు కొడుకు అలాగే మనోజ్కి జరిగినటువంటి గొడవకు సంబంధించి కూడా పోలీసులు రంగంలోకి దిగారు. ఇవాళ ఉదయమే ఇటు జల్పల్లిలో ఉన్నటువంటి నివాసానికి వెళ్ళడం జరిగింది. మరోవైపున విదేశాల నుంచి వచ్చినటువంటి మంచు విష్ణు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా జల్పల్లి నివాసానికే వచ్చారు. సో మోహన్ బాబు కూడా ఇంట్లోనే ఉన్నారు, అలాగే మనోజ్ కూడా ఇంట్లోనే ఉన్నారు. సో ఏదైతే గొడవ జరిగిందో ఈ గొడవకు సంబంధించి ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి కేసు వెళ్ళింది. ఆల్రెడీ మనోజ్ ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. ఫిర్యాదు ఇచ్చిన తర్వాత తనపై పది మంది వ్యక్తులు దాడి చేశారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, తన ఇంటి దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలను ఆ ఫుటేజ్ మాయం చేశారు, ఇటువంటి కంప్లైంట్లో ఇవన్నీ కూడా పేర్కొన్నాడు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్లో భాగంగా పహాడ్ షరీఫ్ పోలీసులు జల్పల్లి నివాసానికి చేరుకున్నారు. అలాగే మంచు మనోజ్ ఇంటిని మొత్తాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం కేసు ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతుంది. ఇక మరోవైపున ఆ మంచు మోహన్ బాబు కూడా మరోవైపు ఇటు ఆ మనోజు అలాగే మౌనికారెడ్డి నుంచి తనకు కొంత ఆస్తుల పరమైనటువంటి భద్రత అలాగే వ్యక్తిగత ప్రాణపరమైనటువంటి భద్రత అనేది అవసరం, వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కూడా రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు ఒక లేఖ ద్వారా ఇచ్చినటువంటి నేపథ్యంలోనే పలు సెక్షన్ల కింద మరో మనోజ్ మీద అలాగే మౌనికారెడ్డి మీద భార్యాభర్తలు ఇద్దరి మీద కూడా రెండు సెక్షన్ రెండు సెక్షన్ల కింద కేసు నమోదైంది. సో ప్రస్తుతం రాచకొండ పోలీసులు కూడా ఈ యొక్క కేసు ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నారు. సో ఇప్పుడు ఆ మొత్తం ఆ స్టోరీ అంతా కూడా మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఒకే చోట ఉన్నారు. పోలీసులు కూడా వీళ్ళందరిని కూడా ముందు పెట్టి కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు ఈ గొడవ మొదలైన తర్వాత అంటే ఈ మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి యొక్క తతంగం ఏదైతే ఉందో ఈ మొత్తం స్టోరీలో ఆ మంచు విష్ణు మాత్రమే లేడు. ఇప్పుడు మంచు విష్ణు కూడా వచ్చాడు కాబట్టి మరి మంచు విష్ణు వచ్చిన తర్వాత ఏమన్నా ఈ గొడవకు సంబంధించి ఫుల్ స్టాప్ పడుతుందా అంటే అది కష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆస్తుల పరమైనటువంటి వ్యవహారాలు కాబట్టి మొదటి నుంచి కూడా గతంలో కూడా మనం చూసాం, ఆ మంచు విష్ణుకి అలాగే మంచు మనోజ్కి కూడా కొన్ని గొడవలు అయ్యాయి. ఆ గొడవలకు సంబంధించినటువంటి వీడియోస్ కూడా బయటికి రావటం జరిగింది. సో ఇప్పుడు మంచు విష్ణు వచ్చినప్పటికీ కూడా తను ఇన్వెస్టిగేషన్ లో పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్ లో అటెండ్ అయినాయి. తల్లిదండ్రులు ఇటు ఆ కొడుకి, తమ్ముడికి అలాగే తండ్రికి మధ్య జరిగినటువంటి గొడవను చక్కదిద్దే ప్రయత్నం ఎంతవరకు చేస్తారు అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగానే ఉంది. ఎందుకంటే ఆస్తుల పరమైనటువంటి తగాదాలలో ముఖ్యంగా అన్నదమ్ముల పాత్ర అనేది చాలా కీలకంగా ఉంది. ఇప్పుడు ఆ విష్ణుకు సంబంధించినటువంటి ఆ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉందని, మంచు మనోజ్ యొక్క ఆ ఇన్వాల్వ్మెంట్ తక్కువగా ఉందని తన అసంతృప్తికి గురవటం, అది అనేక అనేక సార్లు బయటికి వచ్చినప్పటికీ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా దీన్ని కొంత కప్పిపుచ్చే ప్రయత్నం చేసి ఎటువంటి విభేదాలు లేవు, ఎటువంటి గొడవలు లేవు అంటూ కూడా ఇటు బయ బయటకు సోషల్ మీడియా ద్వారా మెసేజ్లు రిలీజ్ చేయడం ఇవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు ఏకంగా మనోజు పహాడి షరీఫ్ పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో తనకు తన మీద దాడి జరిగినటువంటి విషయాన్ని ప్రస్తావించిన తర్వాత ఎప్పుడైతే తన తండ్రి మోహన్ బాబు ఆ రాచకొండ కమిషనర్కు లేఖ రాసి అందులో కొన్ని కీలక విషయాలను ప్రస్తావించారో, ఒకవైపున ఆ ఆస్తుల పరమైనటువంటి ఆస్తుల పరమైనటువంటి ఇబ్బందులు అనేవి ఉన్నాయి, ఆ ఆ రకమైనటువంటి భద్రతా పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రాణ ఇటు తన ప్రాణాలకు కూడా కొంత హాని ఉంది కాబట్టి చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాలు మొత్తాన్ని కూడా మెన్షన్ చేసిన తర్వాత మంచు మనోజ్ కూడా ఈ కొన్ని విషయాలను కూడా ప్రస్తావించాడు. తర్వాత ఆయన రెస్పాండ్ కూడా అవటం జరిగింది. రెస్పాండ్ అయ్యి తను ఏనాడు కూడా ఆస్తులకు సంబంధించి ఏనాడు తను పట్టించుకోలేదు, తను ఆ రకంగా కూడా ఏ ఏ రోజు కూడా ముందుకు పోలేదు. కాకపోతే విద్యా సంస్థల్లో అక్రమాలు జరుగుతున్నాయి, అలాగే తన సోదరుడు ఆ మంచు విష్ణు విదేశాల్లో ఉండటం వెనకాల కారణం కూడా ఏంటో నాకు తెలుసు. సో వీటన్నిటికి సంబంధించి కూడా ఆ పోలీసులు చాలా సునిశ్చితంగా పరిశీలించి వీటి మీద తగిన చర్యలు తీసుకోవాలంటూ ఒకవైపున పోలీసులను కోరుతూనే, మరోవైపు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీజీపీలను ట్యాగ్ చేస్తూ కూడా ఒక పోస్టును నైట్ పెట్టాడు. సో దీన్ని బట్టి ఆస్తుల పరమైనటువంటి తగాదాల కారణంగా ఈ గొడవ అనేది జరుగుతున్నటువంటి విషయం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో మరి ఇప్పుడు ఆల్రెడీ పహాడి షరీఫ్ పోలీసులు తన మీద జరిగినటువంటి ఆ దాడికి సంబంధించి ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ముఖ్యంగా సీసీ ఫుటేజ్లు మాయం అవడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులుగా పరిగణించబడుతున్నటువంటి విజయ్ రెడ్డి అలాగే ఆ కిరణ్ రెడ్డి అనేటువంటి ఇద్దరు వ్యక్తుల మీద ఇప్పటికే కేసు నమోదైంది. వీరితో పాటు మరొక ఎనిమిది మంది మీద కేసు నమోదైంది. కాబట్టి సో ఈ వ్యవహారంలో అసలు ఎవరి ద్వారా ఈ గొడవ అనేది స్టార్ట్ అయింది, ఇద్దరు గొడవ పడటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి, ఆస్తుల పరమైనటువంటి తగాదాలు ఇటు ఆస్తుల పరంగా ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని వేరే వేరే చిన్న చిన్న ఇన్సిడెంట్ని ఆ ఆస్తుల వైపు తీసుకెళ్లారా, లేకపోతే నిజంగానే మనోజ్కు ఆస్తుల విషయంలో గొడవ అనేది కాకుండా ఇంకా వేరే ఇంకా వేరే ఇతర ఉద్దేశం ఏమి లేదా అనే దాన్ని కూడా ప్రస్తుతం ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలబోతుంది.
Right Ratnakumar Ratnakumar right Ratnakumar
ఇక్కడ మరొక విషయం ఏంటంటే, నిన్న వాస్తవానికి ఎప్పుడైతే మా మోహన్ బాబు తను ఫిర్యాదులో పేర్కొన్నటువంటి విషయంలో ఆస్తుల పరంగా భద్రతాపరమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా తన ఇంటికి సంబంధించి కూడా కొంత రక్షణ కావాలి అనేటువంటి విషయాన్ని పేర్కొన్నాడు. అలాగే మనోజ్ కూడా తన ఇంటి వద్ద పూర్తిగా తనకు సంబంధించినటువంటి సిబ్బందిని మాత్రమే బయట ప్రైవేట్ సెక్యూరిటీగా అనుచరులు కావచ్చు, లేకపోతే ప్రధాన అనుచరులు కావచ్చు, మనోజ్కు సంబంధించినటువంటి వారు మాత్రమే కనిపించారు. మోహన్ బాబుకు సంబంధించి కానీ ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ కానీ నిన్న మాత్రం కనిపించలేదు. ఇవాళ ఇరు వర్గాల వారికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే దీనిని బట్టి మంచు మనోజు ఆ ఇంటిని ఆక్యుపై చేసుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మోహన్ బాబు ఇండైరెక్ట్ గా ఇటు కమిషనర్కు ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నట్లు కూడా చాలా స్పష్టం అవుతుంది. సో దీనిని బట్టి మరి ఇక పోలీసులు ఈ వ్యవహారాన్ని కొలిక్కి తీసుకొస్తారా, లేకపోతే ఇటు మంచు విష్ణు ఎవరైతే ఇందులో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వ్యక్తి ఉన్నారో అతని విషయాన్ని కూడా మనోజ్ మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి మరి అన్నదమ్ముల మధ్య ఒక సయోధ్య కుదురుతుందా లేదా అనేది కూడా కొంత ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
Right, thanks for the updates Ratnakumar. So మొత్తానికి మంచు మనోజ్ మీద మోహన్ బాబు కంప్లైంట్ వేయడం జరిగింది. అండ్ అలాగే మోహన్ బాబు మీద కూడా మంచు మనోజ్ కూడా కంప్లైంట్ వేయడం జరిగింది. అండ్ ఇదే టైంలో దుబాయ్ నుంచి మనోజ్ విష్ణు కూడా హైదరాబాద్ లో ల్యాండ్ అయినట్లుగా తెలుస్తుంది. సో ఈ ఈ ఈ ఈ ఈ ఇన్సిడెంట్ కి మొత్తం ఫుల్ స్టాప్ పడుతుందా లేకపోతే ఇలానే కంటిన్యూ అవుతుందా అనేది తెలియాలంటే మనం వెయిట్ చేయాల్సిందే.
ఎందుకు అడ్డం వస్తారు అది? బ్రదర్ ప్లీజ్. ఇదేంది మీ దౌర్జన్యమా? ప్లీజ్ ప్లీజ్ మరి బ్రదర్ బ్రదర్ అండర్స్టాండ్. వచ్చింది ఎందుకు మరి? नहीं नहीं सही బ్రదర్ ప్లీజ్. అన్న మీ స్వామి.